ముందు నేను వచ్చాను రా. లేదురా, ముందు నేను వచ్చాను రా. వారిని చిమ్మడా, ముందు నేను వచ్చాను రా.
అయ్య బాబాయ్, డాక్టర్ టైం అయిపోతుంది.
ముందు నేను వచ్చాను రా.
ముందు నేను వచ్చాను రా.
ముందు నేను వచ్చాను రా.
మా ఇద్దరు సచ్చినాడు. ఈరోజు కొలై లేదు కానీ ఇదొక సంత, అస్సలు బోరింగ్ ఖాళీ లేదు. అన్నయ్య గారు, నాకు డ్వాక్రా మీటింగ్ కి టైం అయిపోతుంది, కొంచెం చోటిస్తారా? నీళ్లు పట్టుకొని వెళ్ళిపోతాను.
అవ్వా అవ్వా, విన్నారా అన్నయ్య గారు? మన తెల్లవారుజామున నీళ్ళ కోసం ఆరు గంటల నుంచి కొట్టుకు సత్తుంటే ఈ జిమ్మడా ఇప్పుడు వచ్చి నీళ్లు పట్టుకెళ్ళిపోతానంటే ఈ చేతులు ఇరిగిపోను.
ఈ బోరింగ్ ఏమైనా నీదేంట్రా నీ జిమ్మడా?
అవునరా జిమ్మడా, ఈ బోరింగ్ నాదే. నువ్వేంట్రా మేము మాట్లాడుతుంటే మధ్యలో బకెట్ పెడుతున్నావు, తీసేయ్. అవునరా, ఈ బోరింగ్ నాదే. ఎవడ చెప్పుకుంటా చెప్పుకో.
మా వీధిలోకి రారా, మా ఆవిడతో చెప్తాను.
ఆహా, చెప్తావా? దమ్ముంటే చెప్పుకోరా, దమ్ముంటే చెప్పుకోరా. నువ్వు కూడా చేయగా. దమ్ముంటే చెప్పుకోరా మీ ఆవిడికి, చెప్పుకుంటే వదిలేస్తా ఈ నీళ్ళ బింది. మళ్ళీ నడుము మీద బిందేసి నడుచుకుంటూ వస్తాన్రా ఈ బోరింగ్ కి.
నడుచుకుంటూ వస్తాడ్రా ఈ బోరింగ్ కి.
తీసేయ్. నేను పట్టుకున్న తర్వాత ఎవరైనా సరే.